Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి క్యా క్రాప్ టాప్ లెహంగా ఎట్లా కట్ చేసుకోవాలి అనేది, ఈ లెహంగాకి ఎంతెంత ఎన్ని మీటర్స్ క్లాత్ తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నీట్గా అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఈ విధంగా లెహంగా మొత్తం స్టిచ్ చేస్తాను అనమాట. దీని లోపలికి వచ్చేసి ఈ విధంగా సాటిన్ లైనింగ్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇలా సాటిన్ లైనింగ్ వేసుకున్నాను. అలానే కావాలనుకుంటే త్రీ లేయర్స్ అనమాట, కాటన్ కూడా వేసుకోవచ్చు. త్రీ లేయర్స్ లెహంగా అవుతుంది. నేను అలా కాకుండా can can lehenga అనేది విడిగా స్టిచ్ చేశాను అనమాట. ఈ can can lehenga ఎలా స్టిచ్ చేసుకోవాలో తెలియకపోతే వీడియో అనేది ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి కావాలనుకుంటే. ఇలా మనం can can lehenga విడిగా స్టిచ్ చేసుకుంటే వేరే దానిపైన కూడా వేసుకోవడానికి యూస్ అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎంతెంత తీసుకున్నాను ఏంటి అనేది చెప్తాను చూడండి. ఇది వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి క్యా పాప్లైన్ తీసుకున్నాను. Can can వచ్చేసి ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ కోసము కాటన్ వన్ మీటర్ తీసుకున్నాను. అలానే ఇది వచ్చేసి సాటిన్ అనమాట. సాటిన్ వచ్చేసి ఫోర్ మీటర్స్ తీసుకోవాలి బ్లౌజ్కి, అలానే లెహెంగాకి అనమాట. ఇది వచ్చేసి రఫిల్ హ్యాండ్స్ పెట్టడం కోసం నెట్ క్లాత్ తీసుకున్నాను. ఇది ఫోర్ టూ మీటర్స్ అయితే తీసుకుంటే రఫుల్స్ అనేవి బాగా ఫ్రిల్స్ వస్తాయి అనమాట, బాగుంటాయి. టూ మీటర్స్ తీసుకోవాలి. అలానే ఈ మెయిన్ పీస్ లెహెంగాకి అలానే బ్లౌజ్కి కూడా ఇదే యూస్ చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నాము. ఈ ఫైవ్ మీటర్స్ మెయిన్ పీస్ అనమాట. చూడండి, ఇక్కడ మనం లెహెంగా కోసం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఈ సాటిన్ క్లాత్ని ఓపెన్ చేసేసుకుందాము. ఓపెన్ చేసేసుకుని ఒక ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని, అంటే మనం ఇక్కడ బాడీకి కూడా కావాలి కదా, దానికోసం తీసుకుంటున్నాను అనమాట. ఒకవేళ హ్యాండ్స్ ఉన్నాయి బాడీకి కూడా యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వన్ మీటర్ ఉండాలి. ఇక్కడ నేను హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్ అంటే నెట్ హ్యాండ్సే పెడుతున్నాను కాబట్టి హ్యాండ్స్కి తీసుకోకుండా ఓన్లీ బాడీ కోసమే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, బాడీ కోసమే మనం బాడీ ఎంత లెంత్ ఉంది, విడ్త్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని మనకి కావాల్సినంత పీస్ అనేది తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక ట్వంటీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఈ ట్వంటీ ఇంచెస్ దగ్గర నేను కట్ చేసేసుకుంటాను అనమాట. అదే మీరు హ్యాండ్స్ కూడా కావాలి అనుకుంటే కనుక మీకు వన్ మీటర్ అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఒక ట్వంటీ ఇంచెస్కి క్లాత్ అనేది తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం లెహెంగాకి ఇదే క్లాత్ని ఓపెన్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని చూడండి, ఈ అంచు అటువైపు అంచు అంటే ఇక్కడ ఇంకా మనకి త్రీ అండ్ హాఫ్ ఉంటుందేమో. చూడండి, ఈ విధంగా తీసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. చూసారు కదా, సమోసా ఫోల్డింగ్ వేసుకున్నాను, అంటే కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. చూడండి, లోపల ఫ్రిల్స్ పెట్టేసి బయట ఫ్రిల్స్ పెడితే కొంచెం నడుము దగ్గర ఎత్తుగా ఉంటుంది. అలా లేకుండా మనం లోపల లైనింగ్ అనేది ఇలా క్రాస్గా సమోసా ఫోల్డింగ్లో వేసుకుని అంబ్రెల్లా కటింగ్లో తీసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. టూ రెండు ఫ్రిల్స్ పెట్టేసామనుకోండి కొంచెం ఎత్తుగా ఉంటుందన్నమాట. ఇలా రాకుండా మనకి సమోసా ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను లోపల లైనింగ్ వచ్చేసి నేను. చూడండి, ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి నడుం లూజ్ తీసుకోవాలి. నడుం లూజ్ ఎంత ఉందో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది. థర్టీ సిక్స్ ఇంచెస్కి బై ఫోర్ చేసుకుంటున్నాను, నైన్ వచ్చింది. ఈ నైన్ ఇంచ్కి మనం ఒక కావాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదు కరెక్ట్ నడుము ఎంత ఉందో అంతా పెట్టేయాలి అనుకుంటే కనుక ఇలా పెట్టేసేయండి. నేనైతే నైన్ ఇంచెస్కే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా నీట్గా అంచులన్నీ సమానంగా ఫోల్డింగ్ వేసుకున్నాను. చూడండి, ఫస్ట్ ఇక్కడ నేను స్ట్రైట్గా డ్రా చేసుకుంటున్నాను అనమాట. స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, పైనుంచి మనం చెక్ చేసుకోవాలి ఈ విధంగా. నేను ఫస్ట్ అయితే ట్వెల్వ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మిడిల్లో కూడా చెక్ చేసుకుని ట్వెల్వ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనకి నడుం లూజ్ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా నైన్ ఇంచెస్కి పెట్టుకున్నాను. ఇక్కడ ఎందుకు నైన్ ఇంచెస్కి పెట్టుకున్నాను అంటే క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి కొంచెం లూజ్ అయితే వస్తుంది. అది ఎంత అయితే వస్తుందో నేను అంతా ఉంచేసుకుంటున్నాను, ఎందుకంటే మనం డోరీస్ పెట్టుకుంటున్నాం కదా, మనం కొంచెం జరుపుకుని నడుముకి కట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ లెంత్ కూడా తీసుకుంటున్నాను. ఫుల్ లెంత్ ఇక్కడ వచ్చేసి నాకు లెహంగా లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉందన్నమాట. చూడండి, మీకు కనబడట్లేదు, ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఇది మెయిన్ పీస్ పైన తీసుకోవాలి. కా మనం ఇప్పుడు తీసుకున్నది లైనింగ్ కదా, లైనింగ్ నేను క్రాస్ ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను కాబట్టి పైకే తీసుకుంటున్నాను, ఫార్టీ ఇంచెస్కి తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది క్రాస్లో ఉంది, క్లాత్ అనేది సాగిపోతుంది కదా, మళ్ళీ కరెక్ట్గా తీసుకుంటే కిందికి వచ్చేస్తుంది అనమాట. దానికోసం నేను ఫార్టీ ఇంచెస్కి అయితే లైనింగ్ తీసుకుంటున్నాను, సాటిన్ క్రాస్లో తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను అనమాట. మీకు ఇలా క్రాస్గా అన్ని చోట్ల మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, ఈ మిగిలిన క్లాత్ని ఈ క్లాత్ కింద పెట్టేసుకోండి. ఈ విధంగా చూపించాను కదా ఈ వీడియోలో చూపించినట్టు కిందికి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత పైనుంచి ఒక కట్ చేసేసుకోండి క్లాత్ అనేది. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి లైనింగ్ అనేది లెహంగాకి లైనింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నడుం బెల్ట్, హిప్ బెల్ట్ చూద్దాము. ఇక్కడ చూడండి, నడుం కోసం వచ్చేసి నేను ఇక్కడ నేను థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది, ఫార్టీ ఫైవ్ తీసుకున్నాను కదా, టోటల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కదా. ఇక్కడ మెయిన్ పీస్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం నడుం బెల్ట్ తీసుకున్నాను. నేను త్రీ సిక్స్ ఇంచెస్కి అయితే నడుం బెల్ట్ తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి మనకి మెయిన్ పీస్. ఈ మెయిన్ పీస్ నాకు లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ ఉంది. ఈ ఫార్టీ టూ ఇంచెస్ ఉంది కాబట్టి నేను అక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే మనకి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అయిపోతుంది కదా. ఫార్టీ ఫైవ్ ఇంచెస్కి మనం నడుం బెల్ట్ అలానే మెయిన్ పీస్ కింద పాటు తీసుకోవాలన్నమాట. చూడండి, నేను దీనికి పెద్దగా కటింగ్స్ ఏమీ ఉండవండి. స్ట్రైట్గా చెక్ చేసుకుని ఎంత ఉంటే అంత నేను పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. అదే తక్కువ హైట్ తక్కువ ఉన్నారనుకోండి, మీరు కరెక్ట్ లెంత్ చూసుకుని కట్ చేసుకోవడమే. ఇది స్ట్రైటే కదా, దానికోసం అనమాట ఇలా స్ట్రైట్ పీసు చూపిస్తున్నాను మీకు. మళ్ళీ చూడండి, ఇక్కడ ఫార్టీ టూ ఇంచెస్ అయితే వచ్చింది నాకు. ఇలా మనం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. టోటల్గా లెహంగా మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఆల్రెడీ చూసారు కదా, ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నాకు టోటల్గా రెడీ అయిపోయింది. దీనిపైన బ్లౌజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ వచ్చేసి ఇలా త్రీ రఫుల్ హ్యాండ్స్ ఇచ్చాను. అలానే ఎల్బో హ్యాండ్స్ కూడా ఇవ్వమన్నారు కాబట్టి ఇలా ఇచ్చేసాను అనమాట. చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్లో తీసుకున్నాము. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ షేప్లో తీసుకున్నాను అనమాట. ఈ విధంగా నేను బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.